ఎన్ఆర్ఐ సెల్ చైర్మన్ వినోద్ గారికి, అదేవిధంగా గల్ఫ్ కార్మికుల కోసం వాళ్ళ కష్టాలను చూసినోడిగా చూసిన వాడిగా ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళ సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేస్తున్న నా మిత్రుడు భీమిరెడ్డి గారికి, అలాగే దుబాయ్లో ఉండి ఎన్ని కష్టాలు పడి గల్ఫ్ కార్మికుల కష్టాలు చూసిన మరో మిత్రుడు నరేష్ రెడ్డి గారికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గల్ఫ్ కార్మికుల గురించి, గల్ఫ్ బాధితుల గురించి తెలంగాణ రాష్ట్రం రాకముందు kcr, kcr అండ్ ఫ్యామిలీ వాళ్ళ కష్టాల కన్నీళ్ల గురించి బహిరంగ సభల్లో ప్రసంగాలు ఇవ్వడం, ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, అధికారంలోకి వస్తే మీ కష్టాల కన్నీళ్ళన్నీ తుడుస్తామని, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పేసి బూటకపు హామీలు ఇవ్వడం జరిగింది. సుమారుగా ఈ ఉత్తర తెలంగాణలో Karimnagar parliament, Nizamabad parliament, Zaheerabad, Medak, Adilabad, అదేవిధంగా వరంగల్ మరియు పెద్దపల్లి పార్లమెంట్లలో సుమారుగా ఏడు లక్షల మంది కార్మికులు గల్ఫ్లో పనిచేస్తున్నారు. పని చేయడమే కాదు, వాళ్ళ బాధలు ఎట్లుంటాయంటే గల్ఫ్ పోవాలని చెప్పి ఇక్కడ ఉపాధి లేక మనం దుబాయ్ లేకపోతే సౌదీ ఎక్కడ పోయి పని చేసుకుంటే మా పిల్లలకు చదువు చదివించచ్చు, మా కుటుంబం బాగుపడుతుందని చెప్పేసి భార్య పిల్లల్ని వదిలేసి గల్ఫ్ పోతారు. ఇక్కడనేమో రెండు రకాలుగా మోసాలు జరుగుతాయి. ఒక మోసం ఏంటిదంటే ఏజెంట్లు వాళ్ళకు వర్క్ వీసా ఉందని చెప్పేసి వాళ్ళని మోసం చేసి ఫ్లైట్ ఎక్కిస్తారు. ఫ్లైట్ ఎక్కించిన తర్వాత అక్కడ దిగగానే వర్క్ ఉండదు, మన్ను ఉండదు, ఏముండదు, పని ఉండదు. అది విజిటింగ్ వీసా. ఆ విజిటింగ్ వీసాలో రెండు కొన్ని రోజులు పని చేసుకుంటారు. ఎక్కడనో ఏదో పెట్రోల్ బంక్లోనో అందులో ఇంట్లోనో కన్స్ట్రక్షన్ కంపెనీలో పని చేసుకుంటారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళకు దొరకగానే జైల్లో పడతారు. జైల్లో పడితే ఇడిపించేటోడు ఉంటాడు. జైల్లో పడితే ప్రభుత్వాలు సహాయం చేస్తారంటే ప్రభుత్వాల సహాయం కోసం ఎదురుస్తే ప్రభుత్వాలు స్పందించాయి. ఇంకొకటి ఏంటిదంటే అక్కడ గల్ఫ్ లో చనిపోతారు కూడా, హార్ట్ అటాక్ వచ్చు, యాక్సిడెంట్, మన్నో మశాడమో ఏదో ఒకటి, ఆరోగ్యం సరిగా లేకనో బాధలతోనో స్ట్రెస్తోనో అక్కడ కార్మికులు చనిపోతుంటారు. మరి చనిపోతే ఇక్కడ కుటుంబానికి దిక్కు దివానా లేకుండా పోతుంది. పిల్లలు, భార్య పిల్లలు రోడ్డు మీద. ప్రభుత్వం వాళ్ళ కనే అటు వాళ్ళ ముఖం కూడా చూడదు. భార్య పిల్లలు, ముఖ్యంగా నా నియోజకవర్గంలో అయితే నేను చాలా సంఘటనలు చూసిన, భార్య పిల్లలు రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఆ భార్యనేమో బీడీలు చేసుకుంటూ బతుకుతుంది, ఇల్లు కిరాయి, సొంత ఇల్లు ఉండదు. ఇంత ఇన్ని బాధలు పడుతుంటారు. అంటే వాళ్ళ బాధలు చూస్తే వర్ణనాతీతం, అసలు మనం వర్ణించడానికి కూడా మనం వర్ణించలేము కూడా, అంత ఘోరంగా ఉంటాయి. మరి పదేళ్ల కాలంలో ఏమైనా చేసిండా అంటే kcr ఏమీ చేయలే. ఐదు వందల కోట్ల రూపాయలు నిధితో ఒకటి గల్ఫ్ కార్మికుల కోసం నిధి ఏర్పాటు చేసి వాళ్ళ కష్టాలను తీరుస్తాడు, తీర్చాలి. అసలు మాట్లాడి కవిత కూడా దుబాయ్ పోయేస్తుంది, బుర్జ్ ఖలీఫా చూస్తుంది, అక్కడున్న అద్దాల మేడలను అన్నింటినీ కూడా చుట్టేసి వస్తుంది. మరి అక్కడ ఏం చేస్తారో మీకు తెలియదు కానీ మరి ఇక్కడున్న డబ్బులు తీసుకుపోయి అక్కడ పెట్టేసి అక్కడ ఇన్వెస్ట్మెంట్ల కోసం పోతారేమో కానీ ఇక్కడ అక్రమంగా సంపాదించిన డబ్బుని దుబాయ్లో దాస్తున్నారని తెలిసింది. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పోతారు. కానీ అక్కడ గల్ఫ్ కార్మికులని వాళ్ళ బాధల్ని మాత్రం వాళ్ళని కలవరు, వాళ్ళ కష్టాలని కానీ వాళ్ళని తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి ఇప్పటివరకు. ktr కూడా చాలా సందర్భాల్లో ఒక ఎన్ఆర్ఐ మినిస్టర్ గా ఉండి కూడా అమెరికా పోతాడు, అమెరికాకి వెళ్ళి దుబాయ్లో దిగుతాడు. కానీ దుబాయ్లో ఎప్పుడు కూడా గల్ఫ్ కార్మికులను వాళ్ళ కష్టాలు తెలుసుకున్న సందర్భాలు మాత్రం నేను ఎప్పుడు కూడా చూడలేదు. కానీ క్షేత్రస్థాయిలో నేను గత పదిహేను ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గంలో లేదు లేదన్నా కానీ పదివేల మంది గల్ఫ్ లో పనిచేస్తున్నారు. వాళ్ళ కష్టాలు తెలిసినోడిగా నేను revanthreddy గారిని ఆర్మూర్ పర్యటనకు వచ్చినప్పుడు revanthreddy గారు ఇక్కడ ఉన్న గల్ఫ్ బాధితుల కష్టాలు, గల్ఫ్ కార్మికుల కష్టాలు మీరు తెలుసుకోవాలంటే అప్పుడు నరేష్ గారు, భీమిరెడ్డి గారు ఇద్దరు కలిసి కూడా ఒక యాభై నుంచి వంద మంది గల్ఫ్ కుటుంబాలు, గల్ఫ్ కార్మిక బాధితుల కుటుంబాలను తీసుకొస్తే అప్పుడు revanthreddy గారికి వాళ్ళ కష్టాలు తెలుసుకొని అధికారంలోకి వస్తే తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన హామీ ఇచ్చిండు కాబట్టి ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత హామీ నెరవేర్చడం కూడా ఇప్పుడు ఆ రోజు హామీ ఇచ్చినాం. భర్త ఎవరైనా సరే గల్ఫ్ కార్మికుడు దుబాయ్లో చనిపోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తామని అన్నాం. మొన్ననే వేములవాడలో ఇద్దరికి ఇచ్చినాం. రేపు రాబోయే కాలంలో కూడా గల్ఫ్ కార్మికులు ఎవరైనా కానీ దుబాయ్లో ఆడ గల్ఫ్ లో చనిపోతే వాళ్లకు ఐదు లక్షల, ఆ కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎన్నికల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత గల్ఫ్ కార్మికుల కోసం నిధి ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళకు ఒక గల్ఫ్ కార్మికుల కోసం సెపరేట్ గా ఒక కార్పొరేషన్ ఇలాంటిది ఏర్పాటు చేసి వాళ్లకు లీగల్ గల్ఫ్ లో జైల్లో పడ్డ బాధితులకు legal assistance, free legal assistance, అదేవిధంగా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, అదే కాకుండా వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల్లో ముఖ్యంగా కాంట్రాక్టింగ్ ఉద్యోగాల్లో కూడా గల్ఫ్ ఐడెంటిటీ కార్డ్స్, వాళ్ళ గల్ఫ్ కార్మికులకు ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చి వాళ్లకు దాంట్లో ప్రయారిటీ ఇవ్వడం, ఆ ఉద్యోగాల్లో కూడా ప్రయారిటీ ఇవ్వడం, ఇలాంటి ఎన్నో విధి విధానాలు రూపొందించి గల్ఫ్ కార్మికుల కోసం కాంగ్రెస్పార్టీ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తుందని, ఈ ఎన్నికల తర్వాత రెండు నెలల్లోనే ఈ గల్ఫ్ కార్మికుల కోసం ఒక సపరేట్ సెల్ ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే విధంగా ముఖ్యమంత్రి గారిని కూడా గల్ఫ్ తీసుకెళ్లే ఆలోచన ఉంది. అక్కడ కార్మికులతో ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెట్టుకోవాలనే ఒక ఆలోచన కూడా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా పర్యటించే పర్యటించాలని చెప్పేసి ఇప్పుడున్న మా మిత్రులు ఇద్దరు భీమిరెడ్డి గారు, అదేవిధంగా నరేష్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కలిసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.